హనీమూన్ మర్డర్ మిస్టరీలో పూర్తి విషయాలు బయటకొచ్చాయి. మేఘాలయ పోలీసులతో కలిసి ఇండోర్ పోలీస్ టీం కూడా పనిచేసింది. అసలేం జరిగిందనే విషయాన్ని ఇండోర్ పోలీస్ ఆఫీసర్ రాజేష్ దోటియా మీడియాకు మొత్తం మర్డర్ మిస్టరీని వివరించారు. అంతేకాదు, ఆ నీచురాలు సోనం చేసిన తప్పే ఆమె పాపం పండేలా చేసింది. raja raghuvanshi సోనంకి మే పదకొండున పెళ్లి జరిగింది. వాస్తవానికి సోనంకి తన సోదరుడి ఆఫీసులో పనిచేసే రాజ్ కుష్వాహాతో ప్రేమ వ్యవహారం నడుస్తోంది. ఇద్దరు చాలా ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. అయితే పెద్దింటి సంబంధం దొరకడంతో సోనం సోదరుడు తండ్రి పెళ్లి కుదిర్చారు. కానీ సోనంకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ఆమె గాని ధైర్యం చేసి ఒక్క నో చెబితే సరిపోయేది. తాను రాజ్ కుష్వాహాని ప్రేమిస్తున్నానంటే ఓ అమాయకుడు చనిపోయేవాడు కాదు. కానీ చంపిన తర్వాత తాను ఒంటరినవుతాను కాబట్టి కలిసి బ్రతకొచ్చని ప్లాన్ చేశారు సోనం ఆమె ప్రియుడు రాజ్. ఇక ఎలాగైనా చంపేస్తామని మనసులో కుట్రన్నా కూడా తెగ డ్రామా చేసింది సోనం. సినిమా హీరోయిన్ ని మించి పర్ఫామ్ చేసింది. పెళ్లిలో అందరితో సరదాగా గడిపింది. మేకప్ వేసుకుని తాను అందగత్తెలా రీల్స్ కూడా చేసింది. భర్త రాజాతో కూడా డాన్సులేసి అందరినీ మోసం చేసింది. అయితే సోనం ఆమె ప్రియుడు నిత్యం టచ్ లోనే ఉన్నారు. పెళ్లి పనుల్లో కూడా తెగ బిజీగా ఉన్నాడు రాజ్ కుష్వాహి. ఎందుకంటే ఆ కంపెనీలో సర్వం రాజే చూసుకుంటాడు. అకౌంటెంట్ గానే కాదు, చాలా ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉండడంతో ఫ్యామిలీ మెంబర్లా మారిపోయాడు ఈ రాజ్ కుష్వాహి. సోనంతో రిలేషన్ మొదలైన తర్వాత ఆమె ఉంటున్న వీధిలోకే మారాడు. అలా నిత్యం ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ సడన్ గా పెళ్లి జరుగుతూ ఉండడంతో తట్టుకోలేకపోయాడు. ఇద్దరు కలిసి చంపాలనుకున్నారు. అయితే హనీమూన్ కు ముందే మర్డర్ ప్లాన్ ను జమ్మూ కాశ్మీర్లో ప్లాన్ చేశారు సోనం ఆమె ప్రియుడు. అయితే పహల్గాం దాడి తర్వాత అక్కడ పరిస్థితులు మారిపోయాయి. జమ్మూ కాశ్మీర్లో హత్య చేస్తే ఎవరు చంపారో కూడా తెలియదని, కాబట్టి మనం దొరకకుండా ఉంటామని మొదట పథకం రచించారు. కానీ పహల్గాం దాడితో ప్లాన్ అంతా రివర్స్ అయింది. ఇక ఆ తర్వాత కొండలు జనావాసం ఎక్కడ తక్కువగా ఉంటాయని సోనం ప్రియుడు రాజ్ కుష్వాహి బాగా సెర్చ్ చేశాడు. చివరగా మేఘాలయని ఎంచుకున్నాడు. అదే విషయాన్ని ప్రియురాలికి కూడా చెప్పాడు. అయితే పహల్గాం ఉగ్రదాడి తర్వాత కుటుంబ సభ్యులు హనీమూన్ వద్దని వారించారు. ముందు ఇక్కడే ఉండండి, కొన్నాళ్లయ్యాక వెళ్ళొచ్చని చెప్పారు. కానీ సోనం తన భర్తను రొమాంటిక్ గా రెచ్చగొట్టి మేఘాలయ వెళదామని ప్లాన్ చేసి పట్టుబట్టింది. చివరకు కొత్త పెళ్ల మొదటి కోరిక కోరిందని ఒప్పుకున్నాడు raja raghuvanshi. ఆ వెంటనే తన ప్రియుడికి సమాచారం ఇచ్చింది సోనం. ఇక రాజ్ కుష్వాహి స్నేహితులైన విశాల్ చౌహాన్, ఆనంద్ కుమార్, ఆకాష్ రాజ్పుత్లకు విషయం చెప్పాడు. మీరుగా నేను చెప్పినట్లు చంపితే మీరు పోలీసులకు దొరకరని వారికి భారీగా డబ్బు ఆశ చూపించాడు. నాలుగు లక్షలకు కిరాయి హంతకులను పురమాయించాడు రాజ్ కుష్వాహి. ఆ తర్వాత సోనం ఆమె ప్రియుడు మేఘాలయ వెళ్లాలని టూర్ ప్లాన్ చేశారు. మొదట రాజ్ కుష్వాహి వారికి సుపారీ ఇచ్చాడు. మిగతా సొమ్మును సోనం ద్వారా ఇప్పిస్తానన్నాడు. వాళ్ళు కూడా సరేనన్నారు. ముందే డబ్బులు తీసుకున్న హంతకులకు మేఘాలయ టూర్కు కూడా అదనంగా డబ్బులు ఇచ్చాడు రాజ్ కుష్వాహి. మరోవైపు ముందుగానే సోహ్రా జిల్లాలోని కొండ ప్రాంతాలైన టూరిస్ట్ ప్లేసులలో చంపాలనుకున్నారు. అయితే తెలివిగా ఎవరికి అనుమానం రాకూడదని తాను ఇండోర్లోనే ఉండిపోయాడు రాజ్ కుష్వాహి.
మే ఇరవై మూడున భర్తను నమ్మించింది సోనం. ఆ తర్వాత ఇద్దరు కూడా మేఘాలయలోని జలపాతాన్ని చూసేందుకు నిటారుగా ఉన్న శిఖరాన్ని ట్రెక్కింగ్ చేశారు. హంతక ముఠా కూడా వారిని అనుసరించింది. ఒకానొక సమయంలో సోనం అలిసిపోయినట్లు కూడా నటించింది. దీంతో భర్త ముందుకు నడుచుకుంటూ వెళ్ళాడు. కానీ అక్కడ సోనం హంతకులతో మాట్లాడింది. హంతకులు కూడా చాలా దూరంగా, అప్పుడప్పుడు దగ్గరగా వస్తూ ఉన్నారు. ఇంతలో భర్త ఓ నిర్జన ప్రదేశానికి చేరుకున్నాడు. ఇక ఇదే అనుకూల సమయమని వెంటనే చంపాలని కిరాయి ముఠాను సోనం ప్రేరేపించింది. కానీ వారు కూడా చాలా అలసిపోయారు. ఎందుకంటే అది నిటారుగా ఉండే శిఖరం. మేము అలసిపోయామని, ఇప్పుడు చంపడం సాధ్యం కాదని ఆ ముఠా తేల్చి చెప్పింది. కానీ సోనం వెంటనే ఆ స్పాట్లో హంతకులకు ఇరవై లక్షల రూపాయలు ఆఫర్ చేసింది. తక్షణమే తన భర్తను చంపితే ఇరవై లక్షలు ఇస్తానని చెప్పడంతో కిరాయి ముఠా రాజా రఘువంశీని కొట్టి చంపేశారు. భర్త చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత ముఠాతో కలిసి మృతదేహాన్ని స్వయంగా సోనం లోయలోకి తోసేసింది. అంతేకాదు, భర్త శవం లోయలో వేసిన తర్వాత తన జాకెట్ను కూడా అక్కడే దూరంగా పడేసింది. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి నిందితులతో కలిసి గౌహతి వెళ్లిపోయింది. అక్కడే ఓ లాడ్జిలో గడిపింది. తన ప్రియుడు రాజ్తో రోజుకోసారి మాత్రమే మాట్లాడేది. అక్కడ విషయాలను చెబుతూ ఉండేవాడు. ఇక ఈలోపు తమ విషయం దేశవ్యాప్తంగా వైరల్ కావడంతో షాక్ అయింది. ఆ తర్వాత పోలీసులు జనం గుర్తించకుండా మేకప్ తీసేసి టీ షర్టు జీన్స్ మీద తిరిగేది. జూన్ రెండున మృతదేహం మేఘాలయ పోలీసులకు చిక్కడంతో పరిస్థితులు మారిపోయాయి. జూన్ నాలుగో తేదీన raja raghuvanshi మృతదేహం తల్లిదండ్రులకు చేరింది. అదే రోజు అంత్యక్రియలు చేశారు. అయితే అల్లుడు హత్యకు గురయ్యాడని తెలిసి ఏడుస్తున్న సోనం తండ్రిని ఓదార్చాడు హత్య చేయించిన సోనం ప్రియుడు. ఏమీ తెలియనట్టే వారితోనే ఉన్నాడు, వారందరినీ ఓదార్చాడు. అయితే మేఘాలయ పోలీసులు మృతదేహం కనుగొన్నారని నిందితులకు చెప్పి తమకు అసలు ఫోన్ చేయొద్దని చెప్పాడు రాజ్ కుష్వాహి. మరోవైపు ఇటు ప్రియురాలికి కూడా ఫోన్లను ఎవరికీ చేయొద్దని పారేయాలని చెప్పాడు. ఆమె అలాగే చేసింది. ఇంతవరకు కథ నవవరుడు రాజా హత్యకు ప్లాన్ చేసిన రాజ్ కుష్వాహి చెప్పినట్లే సాగింది. ఇక ఇక్కడి నుంచే కథ మొత్తం పోలీసులు నడిపించారు. భర్త మృతదేహం దొరికింది, కానీ భార్య మిస్ అయింది. పైగా ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. మేఘాలయ పోలీసులకు ఇక్కడే ఓ క్లూ దొరికింది. హత్యకు ఉపయోగించిన ఓ పెద్ద కత్తిని నిర్లక్ష్యంగా రోడ్డు పక్కన పడేశారు హంతకులు. దాన్ని చూడగానే ఇది మేఘాలయలో తయారయ్యే కత్తి కాదు, ఇది బయట వ్యక్తుల పనేనని అర్థమైంది. ఆ కత్తి తాలూకు ఫోటోలను ఇండోర్ పోలీసు ఉన్నతాధికారులకు పంపించగా ఈ తరహా ఆయుధాలు ఇక్కడ సర్వసాధారణమని చెప్పారు. దీంతో కాల్ డేటాను పరిశీలించాలని రెండు రాష్ట్రాల పోలీసులు నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా భార్య సోనం ఫోన్. ఆమె ఫోన్ కాల్ డేటాను పరిశీలించగా మే ఇరవై మూడున తర్వాత, అంటే భర్తను చంపిన తర్వాత, అలాగే అంతకుముందు కొన్ని కాల్స్ చేసింది సోనం. అందులో హంతకుడైన విశాల్కు కాల్ చేసింది. ఆ తర్వాత రాజ్ కుష్వాహితో తరచూ మాట్లాడుతూ ఉంది. ఇటు విశాల్ రాజ్ కుష్వాహి ఫోన్ లొకేషన్లను ట్రేస్ చేశారు మేఘాలయ పోలీసులు. సరిగ్గా సోనం ఉన్న దగ్గరే విశాల్ ఫోన్ చూపించింది, అది కూడా రాజా హత్య జరిగిన ప్రాంతంలో. దీంతో వెంటనే వారికి ఆధారాలు దొరికాయి. ఖచ్చితంగా ఈ హత్యలో భార్య ప్రమేయం ఉందని మేఘాలయ పోలీసులు ఇండోర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే హంతకుడు విశాల్ ఫోన్ గౌహతిలో ఉన్నట్లు చూపించింది. ఆ తర్వాత ఇండోర్కు చేరుకున్నట్లు గుర్తించారు. ఆ తర్వాత విశాల్ ఫోన్ ఉన్న లొకేషన్లోనే ఆనంద్ కుమార్, ఆకాష్ల ఫోన్లు ఉండడంతో ఈ ముగ్గురు కలిసే చంపారని నిర్ధారించుకున్నారు. అయితే గౌహతిలోనే సోనం అలాగే హంతకులు వేరయ్యారు. సోనం ఆ తర్వాత లక్నో వెళ్ళింది, హంతకులేమో ఇండోర్ వచ్చారు. సోనం ఎక్కడ ఉందో పోలీసులకు అర్థం కాలేదు. ఎందుకంటే ఫోన్ గౌహతి తర్వాత స్విచ్ ఆఫ్ అయిపోయింది. మరోవైపు సోనం కొత్త నంబర్ల నుంచి ప్రియుడికి ఫోన్ చేసి విషయాలు కనుక్కోవడం మొదలుపెట్టింది. ఇక సరిగ్గా ఆమె కూడా ఇండోర్కి వద్దామనుకునే లోపే పోలీసులు భార్య చంపిందని ప్రకటించారని ప్రియుడు చెప్పేశాడు ఆమెకు. దీంతో ఆమె లక్నో నుంచి బస్ ఎక్కి రకరకాల చోట్ల దిగింది. చివరకు గాజీపూర్ హైవేలోని దాబా దగ్గర ఆగింది. తన దగ్గర ఉన్న డబ్బులతో దాబాలో లంచ్ చేసింది. అయితే పక్కనే ఉన్న ఓ మహిళను ఫోన్ అడగ్గా ఆమె నిరాకరించింది. తను కొత్త వాళ్ళకి ఫోన్ ఇవ్వనంది. దీంతో రెస్టారెంట్ యజమానిని బ్రతిమలాడి తన తండ్రికి కాల్ చేసి తన లొకేషన్ను చెప్పింది. అతను పోలీసులకు సమాచారం ఇవ్వడంతో గాజీపూర్ పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించారు. అదే సమయంలో ఇండోర్ పోలీసులు నాలుగు బృందాలుగా వెళ్లి హంతకులను ఒకేసారి అరెస్టు చేశారు. ఎంతలా అంటే వారింటి తలుపు కొట్టే వరకు వచ్చింది పోలీసులని హంతకులకు తెలియదు. వారిని తన్ని విచారణ చేశారు. చివరకు నిజం ఒప్పుకున్నారు. ఇక మొదట విశాల్ను పట్టుకున్న చోటే పోలీసులు తనడంతో నిజం చెప్పేశాడు. ఆ విషయాన్ని మేఘాలయ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఆ రాష్ట్ర డీజీపీ ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించేశారు. తమ రాష్ట్ర టూరిజంపై ప్రభావం చూపుతుందని ఆయన సోనం చంపిందని తెలపడంతో యావత్ దేశం ఉలిక్కిపడింది. ఇప్పుడు ఇండోర్ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి హంతకులు వాడిన కత్తి, ఫోన్ లొకేషన్లు హంతకులను పట్టించాయని పోలీసులు తెలిపారు. అంతా ప్లాన్ ప్రకారమే సోనం తన భర్తను మేఘాలయ తీసుకెళ్లింది. అక్కడ ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా చంపించాడని తెలిపారు పోలీసులు. నేను చంపలేదు, కిడ్నాప్ చేశారు నన్ను, నాకు డ్రగ్స్ ఇచ్చారని చెబుతున్న సోనం మాటలన్నీ కట్టుకథలని కొట్టిపారేశారు పోలీసులు. మరోవైపు తమకు తెలియక తమ దగ్గర పనిచేసే రాజ్ను నమ్మేశాం, అమాయకంగా ఉంటాడు, చాలా మంచివాడు, ఇంతటి దారుణం చేస్తాడని ఊహించలేదని చెబుతున్నారు సోనం ఫ్యామిలీ మెంబర్స్. ఇక కూతురు హత్యపై మాత్రం వారి మౌనమే నేరం చేసినట్లు ఒప్పుకున్నట్లు భావిస్తున్నారు. పనికి మాలిన సోనం పెళ్లికి ఒక్క నో చెప్పి ఉంటే మొగుడిని చంపి జైలుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. ఈ హనీమూన్ కథ సినిమాగా తీస్తే ఆమెకు అవార్డు రావడం ఖాయమంటున్నారు ఇప్పటికే నెటిజన్లు. ఎందుకంటే రియల్ గా సోనం చేసిన పనేంటో తెలుసా? రెండు రాష్ట్రాల సీఎంలని అలాగే పోలీసు ఉన్నతాధికారులని కూడా పరుగులు పెట్టించింది. పోలీసులకు చిక్కి కూడా ఇప్పుడు నాటకాలు ఆడుతుంది. మరి ఇలాంటి సోనంను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.